ఏదైనా కోర్టు సమస్యలకు కానీ లేకపోతే ఆ- ఆ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళే కేసులు ఎక్కువగా ఏ నడుస్తున్నాయి అంటే అక్రమ సంబంధాలే. ఈరోజు పురుషుడు భయం లేనివాడై అక్రమంగా నడుస్తున్నవాడు ఉన్నాడు. కట్టుకున్న భార్యను మోసం చేయాలని, కట్టుకున్న వారిని మోసగించాలని భయం లేనివాడిగా ప్రవర్తిస్తున్నాడు. వాక్యం చెబుతుంది, ఈ కార్యం చేయవాడు బుద్ధిశూన్యుడు. ఈరోజు పురుషుడు పైకి కనపడకుండా చేసే రెండవ చెడ్డ అలవాటు, ప్రపంచంలో ఎక్కువగా చెడిపోతున్న అలవాటు ఏదైనా ఉందంటే పురుషులు, అది అక్రమ సంబంధాలే. ఆ తల్లి నాతో అంటే ఫోన్ చేసింది, అన్న ఇది జరిగింది, వాళ్ళ పెద్దల చేత మాట్లాడించింది లేదు, వాళ్ళ ఎవరి చేత మాట్లాడించి ఎవరి చేత మాట్లాడించిన వాక్యం ఏమని రాయబడింది? వాడి బుర్ర కదా. ఈ రెండు అలవాట్లు కలిగిన వాడికి బుర్ర చెడిపోయింది. ఆ పిల్లోడు పూర్తిగా చెడిపోయాడు. అతని వల్ల అతని కుటుంబం నవ్వుల పాలైపోయింది. అతని వల్ల అతని ఉద్యోగం.